ॐ सर्वे భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ వైష్ణవీ దేవ్యే నమః. విద్యాబుద్ధులు అనేది తెలుగు భాషలో తరచుగా ఉపయోగించే ఒక జంట పదం. దీనిని సాధారణంగా ఒక వ్యక్తి యొక్క సమగ్రమైన విజ్ఞానం, జ్ఞానం, మంచి ప్రవర్తన మరియు తెలివితేటలను సూచించడానికి ఉపయోగిస్తారు. ఈ పదంలో రెండు భాగాలు ఉన్నాయి. ఒక్కొక్కటి వేర్వేరు అంశాలను సూచిస్తాయి. మొదటిది విద్య, ఎడ్యుకేషన్, నాలెడ్జ్. విద్య అంటే ప్రధానంగా పుస్తక జ్ఞానం, అకాడమిక్ నాలెడ్జ్. పాఠశాలలు, కళాశాలలు లేదా గ్రంథాల ద్వారా నేర్చుకునే శాస్త్ర, గణిత, భాష మొదలైన సాంకేతిక మరియు సైద్ధాంతిక జ్ఞానం. ఇక నైపుణ్యాలు, స్కిల్స్, వృత్తిపరమైన లేదా సాంకేతిక నైపుణ్యాలు. వ్రాయడం, చదవడం, లెక్కించడం, విశ్లేషించడం వంటి సామర్థ్యాలు మానసిక వికాసం అంటే ఇంటెలెక్చువల్ డెవలప్మెంట్స్ అంటారు. ప్రపంచాన్ని అర్థం చేసుకోవడానికి, విషయాలను విశ్లేషించడానికి మరియు సమస్యలను పరిష్కరించడానికి ఉపయోగపడే శిక్షణ. విద్య అనేది ఒక వ్యక్తి తన తెలివితేటలను పెంచుకోవడానికి మరియు సమాచారాన్ని సేకరించడానికి ఉపయోగించే మార్గాన్ని సూచిస్తుంది. బుద్ధులు, ఇది రెండవది, విజ్డమ్, మేనర్స్. బుద్ధులంటే ప్రధానంగా వివేకం అంటే విజ్డమ్. మంచి మరియు చెడుల మధ్య తేడాను గుర్తించే సామర్థ్యం కావాలి. జ్ఞానాన్ని సరైన రీతిలో ఉపయోగించే నైపుణ్యం ఉండాలి. మంచి ప్రవర్తన, గుడ్ మేనర్స్, కండక్ట్. పెద్దలను గౌరవించడం, ఇతరులతో మర్యాదగా మాట్లాడటం, సామాజిక నియమాలను పాటించడం, నిజాయితీ, దయ, కరుణ మరియు ధార్మికత వంటి అంతర్గత విలువలు. బుద్ధులనే పదం ఒక వ్యక్తి తన జ్ఞానాన్ని సమాజంలో ఎలా ఆచరిస్తున్నాడు మరియు ఎంత వివేకంతో జీవిస్తున్నాడు అనే అంశాన్ని సూచిస్తుంది. విద్యాబుద్ధులు సమగ్ర అర్థం ఏమిటంటే, ఒక వ్యక్తికి విద్యాబుద్ధులు ఉన్నాయంటే ఆ వ్యక్తికి కేవలం చదువు మాత్రమే కాదు, ఆ చదువును లోక జ్ఞానంతో, మంచి ప్రవర్తనతో, వివేకంతో కలిసి ఉపయోగించే సామర్థ్యం ఉన్నదని మనం అర్థం చేసుకోవాలి. ఉదాహరణకు ఒక వ్యక్తికి విద్య ఉంది, కానీ బుద్ధి సరిగ్గా లేదు. అతను తన జ్ఞానాన్ని అహంకారంతో లేదా దురుద్దేశంతో ఉపయోగించడానికి అవకాశం ఉంటుంది. ఒక వ్యక్తికి బుద్ధి ఉన్నదే, కానీ సరైన విద్య లేకపోతే అతని ప్రయత్నాలు తగినంతగా ఫలించకపోవచ్చు. ఈ రెండు అంశాలు సమపాలలో ఉన్నప్పుడే ఆ వ్యక్తి పరిపూర్ణంగా ఎదగడానికి, సమాజంలో గౌరవంగా జీవించడానికి వీలవుతుంది. అందుకే ఈ రెండింటినీ కలిపి విద్యాబుద్ధులు అని తెలుగులో అంటారు. విద్యాబుద్ధులు అంటే ఏమిటో తెలుసుకున్నాం కదా. మరి ఇప్పుడు ఆ రెండింటి మధ్య ఉన్న అంతర్గత సంబంధాన్ని, వాటి ప్రాముఖ్యతను లోతుగా పరిశీలిద్దాం. విద్యాబుద్ధులకు మనం ఒక జీవన రథానికి రెండు చక్రాలుగా పోల్చుకుందాం.
రథం సక్రమంగా, సమతుల్యంగా ముందుకు సాగాలంటే ఈ రెండు చక్రాలు ఒకే పరిమాణంలో, ఒకే గతిలో ఉండాలి. కేవలం ఒక చక్రం పెద్దదై మరొకటి చిన్నదైతే రథం ప్రయాణం సాగదు కదా, తడబడుతుంది కదా. బుద్ధులు లేని విద్య పొరపాటు కూడా ఎలా అంటే దారి చూపెడుతుంది. విద్య అనేది అపారమైన శక్తి. ఇది మనిషిని ప్రపంచ రహస్యాలను తీర్చి చెప్పే సాధనం. అయితే ఈ శక్తిని సరైన దిశలో ఉపయోగించాలంటే దానికి బుద్ధి అనే మార్గదర్శనం తప్పనిసరిగా ఉండాలి. ఉదాహరణకు ఒక అణుశాస్త్రవేత్తకు అపారమైన విద్య ఉండవచ్చు, కానీ అతనికి బుద్ధి సరిగ్గా లేకపోతే అతను ఆ జ్ఞానాన్ని ప్రపంచ వినాశనానికి లేదా అశాంతికి ఉపయోగించడానికి అవకాశం ఉంటుంది కదా. అందుకేనేమో మన పెద్దలు చదువు మనిషికి వినయాన్ని నేర్పాలి అని అన్నారు. వినయం, మర్యాద, ఇతరుల పట్ల గౌరవం ఇవన్నీ బుద్ధుల్లోని భాగాలే. ఈ బుద్ధులు లోపించిన విద్య వ్యక్తిని సమాజం నుండి వేరు చేస్తుంది. అతని జ్ఞానం ఇతరులకు ఉపయోగపడకపోగా అహంకారాన్ని, దురహంకారాన్ని పెంచే అవకాశం కూడా ఉంటుందని చెప్పారు. విద్య లేని బుద్ధులు పరిమిత ప్రయాణం. మరోవైపు బుద్ధులంటే కేవలం లోకజ్ఞానము, పెద్దల పట్ల గౌరవం మాత్రమే ఉండి సరైన విద్య లేకపోతే ఆ వ్యక్తి జీవితం ఒక పరిమిత వలయంలోనే ఉండిపోవడానికి అవకాశం ఉంటుంది. అతనికి మంచి ఆలోచనలు, మంచి ప్రవర్తన ఉన్నప్పటికీ తన కలలను నెరవేర్చుకోవడానికి, పెద్ద సమస్యలకు సాంకేతిక పరిష్కారాలు కనుగొనడానికి, ప్రపంచ వేదికపై తన వాదనను బలంగా వినిపించడానికి జ్ఞానశక్తి సరిపోదు. ఆధునిక యుగంలో నిరంతరంగా మారుతున్న సాంకేతిక ప్రపంచంలో సరికొత్త సవాళ్ళను ఎదుర్కోవడానికి విద్య అనేది ఒక నిరంతర అవసరం. మంచి మనస్సు ఉన్నా సరైన జ్ఞానం లేకపోతే అతని ప్రయత్నం బలహీనంగా ఉంటుంది కదా. విద్యాబుద్ధులు ఉన్న వ్యక్తి సమాజంలో ఎలా ఉంటాడంటే నిర్ణయాలలో స్పష్టత, తన విద్యను ఉపయోగించి విషయాన్ని లోతుగా విశ్లేషించడం, ఆపై తన బుద్ధులను, వివేకాన్ని ఉపయోగించి నైతికమైన, ధర్మబద్ధమైన నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది కదా. సామాజిక బాధ్యత, తాను పొందిన జ్ఞానం కేవలం తన స్వార్థం కోసం కాదు, సమాజ శ్రేయస్సు కోసం ఎలా ఉపయోగించాలో బుద్ధి ద్వారా మనం తెలుసుకుంటాడు. మానవ సంబంధాలు ఉన్నతమైన జ్ఞానం ఉన్నా ఇతరులతో వినయంగా, మర్యాదగా వ్యవహరిస్తాడు. తద్వారా అందరి గౌరవాన్ని పొందుతాడు. అందుకే మన తల్లిదండ్రులు మనకు చదువుతో పాటు మంచి బుద్ధి కూడా నేర్పడానికి అధిక ప్రాధాన్యత ఇస్తారు. విద్య అనేది నేర్చుకోవడం అయితే, బుద్ధి అనేది ఆచరించడం. ఈ రెండు కలిసినప్పుడే మానవ జీవితం ధన్యమవుతుంది మరియు వ్యక్తి జీవితంలో నిజమైన వెలుగును, విజయాన్ని చూడగలుగుతాడు. మనం ఎల్లప్పుడూ కేవలం విద్యను సంపాదించడానికే కాదు, మంచి బుద్ధితో జీవించడానికి కూడా కృషి చేయాలి. అదే సంపూర్ణ మానవుడి తాలూకు లక్షణం. విద్య అనేది అస్త్రం వంటిది. శీలం అనేది ఆ అస్త్రాన్ని ఎక్కడ, ఎప్పుడు, ఎలా ఉపయోగించాలో చెప్పే వివేకం. వినయం లేని విద్య, విలువలు లేని జ్ఞానం సమాజానికి చాలా ప్రమాదకరం. డాక్టర్లు, ఇంజనీర్లు, శాస్త్రవేత్తలు, న్యాయవాదులు వీరందరూ విద్యను పొందినవారే. కానీ వారిలో నిజమైన కీర్తి, గౌరవం సంపాదించేది ఎవరు? ఎవరైతే తన విద్యను మానవ సేవకు ఉపయోగిస్తారో, నీతి, నిజాయితీ, దయతో వ్యవహరిస్తారో వారే.
మన ప్రాచీన గురుకులాలు విద్యతో పాటు శీలానికి ఎందుకంత ప్రాధాన్యత ఇచ్చాయో తెలుసుకున్నాం కదా. ఎందుకంటే విద్య అనేది కేవలం జీవనోపాధికి మాత్రమే కాదు, జీవితానికి కావాలి. జ్ఞానంతో పాటు శీలాన్ని కూడా నేర్చుకున్నప్పుడే వ్యక్తి పూర్ణ మానవుడిగా తయారవుతాడని చెప్పారు. అటువంటి వ్యక్తులే కుటుంబానికి, సమాజానికి, దేశానికి, చివరికి ప్రపంచానికి కూడా మార్గదర్శులుగా నిలుస్తారు. శీలేన శోభతే విద్య అనే ఈ వాక్యం మనందరిలో ఒక హెచ్చరిక, ఒక దివ్యమైన సందేశం. మనం ఎంత గొప్ప జ్ఞానాన్ని సంపాదించినా, ఎన్ని ఉన్నత పదవులు అలంకరించినా మన శీలం పడిపోతే, మన వ్యక్తిత్వం హీనంగా ఉంటే ఆ విద్యకు విలువ ఉండదు. మన విద్య మన హృదయంలో వినయాన్ని, మన చేతల్లో దయను, మన నడవడికలో నిజాయితీని చూపించాలి. విద్యార్జనతో పాటు నిరంతరం మన శీలాన్ని మెరుగుపరుచుకోవడానికి కృషి చేద్దాం. అదే మన జీవితానికి నిజమైన పరమార్థం. విద్యానామ నరస్య రూపమధికం ప్రచ్ఛన్న గుప్తం ధనం విద్యా భోగకరి యశ సుఖకరి విద్యా గురూణాం గురు. విద్య మనిషికి నిజమైన రూపం, అది దాచిపెట్టలేని ధనం. విద్యా భోగం, యశస్సు, సుఖం ఇస్తుంది. గురువులకే గురువు అయినది విద్యే. విద్యయా విందతే అమృతం కఠోపనిషత్ చెప్తోంది. విద్య ద్వారా మనిషి అమృతత్వాన్ని పొందుతాడు, అంటే జ్ఞానం ద్వారా శాశ్వతమైన ఆనందాన్ని కూడా పొందుతాడని చెప్పి చెప్పడం జరుగుతోంది. విద్య అనే ధనాన్ని దొంగ దోచుకోలేడు, రాజు తీసుకోలేడు, సోదరులతో పంచుకోవలసిన అవసరమూ లేదు. ఎంత ఖర్చు చేసినా అది తగ్గదు. నిజానికి అన్ని ధనాలలో శ్రేష్టమైనది విద్యాధనం. ఇటువంటి విద్యను వినయం కూడా తోడవాలని చెప్పి చెప్పారు పెద్దలు. విద్యా దదాతి వినయం వినయాత్ యాతి పాత్రుతాం పాత్రత్వా ధనమాప్నోతి ధనాత్ ధర్మం తతో సుఖం. విద్య వినయాన్ని ఇస్తుంది, వినయం మనిషిని యోగ్యుడిగా చేస్తుంది. యోగ్యత వల్ల ధనం వస్తుంది, ధనం వల్ల ధర్మం, ధర్మం వల్ల సుఖం వస్తుంది అని చెప్పి చెప్పడం జరిగినది. ఇవి విద్యాబుద్ధులు, జ్ఞానం, వినయం, ధర్మం మధ్య ఉన్న గాఢమైన సంబంధాన్ని చూపించే శ్రేష్టమైన సుభాషితాలు. అంచేత విద్య ఒక్కటే కాకుండా విద్యా బుద్ధులు కూడా మనం నేర్చుకోవాలి, దానికి ప్రథమ ప్రాధాన్యత ఇవ్వాలి. ఇది పెద్దలు చెప్పినటువంటి మాట. నమస్కారం.